మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఏమంటే వెళ్ళాలా?
బట్టలు ఇస్తే నేను ఇస్తాను. నేను ఇంట్లో
ఏం మాట్లాడుతున్నారు? నాకేమర్థమవుతలేదు.
సార్ మొత్తం వస్తుంది.
ఎవరు?
ముందు ముందు గ్రామాలలో చోరీలు ఎక్కువ జరగడం వలన, మరి విపరీతంగా దొంగలు బీభత్సం వలన అల్లకల్లోలంగా ప్రజలు మారిపోతున్నారని, మాకు తోడుగా మీ పోలీసు మిత్రులు ఒక సెక్యూరిటీ అంటే ఒక పోలీసు ఊరూరికి ఒక పోలీసు బాధ్యత మాకు అప్పచెప్పాలని మీ మనవి, మా యొక్క కోరిక. అందుకే మీరు అండగా ఉండాలని కోరుకున్నాం మీ పోలీసులను. గ్రామ ప్రజల సమస్యల గురించి ఈ దొంగతనాలు జరగకుండా మీరు ఎనీ టైం మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. మీ అండగా మేము.